Z P H S జిన్నారం high school హెచ్ఎంగా మాట్లాడుతున్నాను. మాకు అక్టోబర్ సిక్స్త్ నుంచి వెళ్ళి ఎస్ఎస్సి ప్రత్యేక తరగతులు ప్రారంభమైనాయి. ఆ, ఈవినింగ్ ఫోర్ ఫిఫ్టీన్ నుంచి వెళ్ళి ఫైవ్ ఫిఫ్టీన్ వరకు ఈ స్పెషల్ క్లాసెస్ అనేటువంటివి రన్ చేస్తున్నాము. ఆ, ప్రత్యేక తరగతులు నిర్వహణ వల్ల పిల్లలకి ఆ, ఎక్కువ టీచర్స్ వారి సబ్జెక్టుని బోధించడానికి, తర్వాత మా పిల్లల్ని ఎగ్జామ్స్కి ప్రిపేర్ చేయించడానికి ఆ, బాగా అవకాశంగా మేము దీనిని మలుచుకుంటున్నాము. ఆ, తర్వాత పిల్లల్ని ఏబిసి గ్రూప్లుగా గుర్తించి సి గ్రూప్ విద్యార్థులని ఎక్కువగా వాళ్ళపైన కాన్సన్ట్రేట్ చేస్తూ వాళ్ళని చదివిస్తున్నాము.
Our state, state, our country.
Priya, I'm studying tenth class. మాకు స్పెషల్ క్లాసెస్ డైలీ జరుగుతున్నాయి four fifteen to five fifteen వరకు. ఈ ఎక్స్ట్రా క్లాసెస్ వల్ల మేము చాలా మంచిగా చదువుకుంటున్నాం. ఈ టూ మంత్స్ లో ఎగ్జామ్స్ కాబట్టి మా టీచర్స్ కూడా మమ్మల్ని అందరినీ చాలా బాగా కృషి చేస్తున్నారు. మేమందరం కూడా కష్టపడి టెన్ బై టెన్ పాయింట్స్ తెచ్చుకుంటామని చెప్తున్నాం.
Religion. We are seeing to this picture. Picture మనం చూస్తున్నాము. పిక్చర్ ఏంది? తనక he is a Muslim, he is a Hindu. There is no difference while playing the cricket. While playing the cricket. అంటే what we know, what is the